బేతంచెర్ల పట్టణంలో స్థానిక మండల ఆర్యవైశ్య సంఘం, ఆర్యవైశ్య యువజన సంఘం ఆధ్వర్యంలో ఆకుప్రెషర్, మ్యాగ్నెటిక్ మరియు వైబ్రేషన్ చికిత్సా శిబిరాన్ని ఏర్పాటు చేశారు. స్థానిక శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానం నందు జూలై పదహారు అనగా బుధవారం నుండి జూలై ఇరవై ఆదివారం వరకు ఉదయం పది గంటల నుండి సాయంత్రం ఎనిమిది గంటల వరకు శిబిరంలో వైద్య చికిత్సలు అందించబడతాయని మండల ఆర్యవైశ్య సంఘం అధ్యక్షుడు కందగడ్ల జనార్దన్, జిల్లా ఆర్యవైశ్య యువజన సంఘం అధ్యక్షుడు బొంగరపు ధనుంజయ్ తెలిపారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జిల్లా ఆర్యవైశ్య సంఘం అధ్యక్షుడు బింగమల్ల శ్యాంసుందర్, గౌరవ అధ్యక్షుడు ఖండే శ్యాంసుందర్ లాల్, జిల్లా సంఘం సెక్రటరీ కాలువ విజయశేఖర్, జిల్లా వైస్ ప్రెసిడెంట్ మల్లిపెద్ది నాగరాజు పాల్గొని రిబ్బన్ కట్ చేసి వైద్య శిబిరాన్ని ప్రారంభించారు. రానున్న రోజుల్లో ఇలాంటి కార్యక్రమాలు మరి ఎన్నో చేపడతామని మండల ఆర్యవైశ్య సంఘం అధ్యక్షుడు కందగడ్ల జనార్దన్, జిల్లా యువజన సంఘం అధ్యక్షుడు బొంగరపు ధనుంజయ్ తెలిపారు.